ఒక నిమిషం అండి.
ఎందుకండి ఇలా చీటీలు తీసుకుంటారు?
మరి ఇంట్లో రొటేషన్ అవ్వాలి కదండి.
అదేదో బ్యాంకులోనే తీసుకోవచ్చు కదండి, వీళ్ళ దగ్గర వడ్డీలు దండగా. అయ్యో, పాపకి చాలా జ్వరంగా ఉంది. ఉన్న పలంగా పాపని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా డబ్బులు లేవు.
ఇంట్లో రొటేషన్ అవ్వాలి కదండి.
హలో అక్క, పొద్దునొచ్చిన చీటీ ఆయన్ని 5,000 అడుగుతావా?
ఎందుకమ్మా?
పాప కొంట్లో బాలేదక్క.
పొద్దున్న ఆయన నన్ను మాట్లాడినావు కదమ్మా, అడిగితే అన్న అనుకుంటారేమో.
ఒక్కసారి అడిగి చూడక్క.
సరే మా, అడిగి చూస్తాను.
పాప జాగ్రత్త అండి. ఒక్క నిమిషం అండి. ఇదే డబ్బులు మీరు బ్యాంకులో అడిగితే 36 సంతకాలు అడుగుతారు. కానీ మేము మనిషి మాట మీద నమ్మకంతో ఇస్తాం. మేము వడ్డీ తీసుకుంటాం, కానీ అవసరానికి వచ్చే సొమ్ముని ఇచ్చే మనిషిని మాత్రం ఎప్పుడు తప్పుగా చూడకండి చాలు.